పశ్చిమగోదావరి జిల్లా తణుకులో సుమారు ఇరవై మూడు కోట్ల రూపాయలతో పదమూడు అభివృద్ధి పనులకు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేసిన రాష్ట్ర రోడ్లు, భవనాల శాఖామంత్రి బీసీ జనార్దన్ రెడ్డి, విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్, ఏపీఐసీసీ మంతెన రామరాజు, ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ.
సీను సీను తప్పుకోండి సీను. కింద పడిపోతుంది.
మీరు కూడా రండి, ఫోటో ఇది వెనకేటేమనండి.
మీరు వెళ్ళిపోండి.
కూర్చోమ్మా. పోతురాజు గారు, శేష్ గారు ఫోటోలు
మున్సిపల్ జనరల్.